మేల్ ఫర్టిలిటీకి మెంతికూర బాగా పనికొస్తున్నది అన్నారు.
ఓకే.
ఆడవారికమ్మా బాలింతలకు ముఖ్యంగా పాల ఉత్పత్తి బాగా పెరుగుతున్నదట మెంతికూర వల్ల.
ఓకే.
పైగా మెంతికూరలో 5 గ్రాముల పీచులు ఉన్నాయి, మోషన్ గట్టి పడదట, మెత్తగా వెళ్ళిపోతుందట దీనివల్ల.
ఓకే.
అందుకని ఇవన్నీ ఇన్ని రకాల ఫలితాలు ఉన్నాయని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు వాళ్ళు.
హ్మ్.
అందుకని ఈ రోజుల్లో ఒబిసిటీ వల్ల వచ్చే డయాబెటీస్కి, ఈ హార్మోన్ ట్రబుల్స్కి, మరి పాలు రావటానికి, మగవాళ్ళకి టెస్టోస్టిరాన్ పెరగటానికి అద్భుతమైన ఫలితాలు, ఆస్టియోపోరోసిస్, కొముకలు గుల్లబారిపోవటం.
హ్మ్.
కాబట్టి అంత లాభాలు కాబట్టి మెంతికూరను బాగా వాడితే శ్రమ అనుకోకుండా గిల్లుకుంటే మంచిది.
ఇక డాక్టర్ గారు, మరి వండుకునే విధానం వల్ల ఈ పోషక విలువలు పోవడం లాంటివి ఏమైనా ఉంటాయంటారా?
పోషకాలు పోకుండా మెంతికూరను వాడే పద్ధతి నేను ఒకటి చెప్తానండి.
హ్మ్. ఓకే.
ఆకుకూరను కట్ చేసి ముందు పెట్టుకోకూడదు, ముందు రోజే మెంతికూర గిల్లి పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం కాడ గిల్లుతున్నాం కానీ ఆకునేం చేయట్లేదుగా.
అవును.
ఇతర ఆకుకూరలకు లేని సదుపాయం మెంతికూరకు ఉన్న అడ్వాంటేజ్ అది.
హ్మ్. ఆకు మొత్తాన్ని గిల్లుకోవచ్చు.
ఆకు మొత్తం గిల్లి పెట్టుకోవచ్చు.
అవును.